అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా మహోత్సవములు 2025 అశ్వయుజ శుద్ధ పాడ్యమి సోమవారం సెప్టెంబర్ 22 నుండి అశ్వయుజ శుద్ధ దశమి గురువారం అంటే అక్టోబర్ 2 వరకు మనకు విజయదశమి మహోత్సవములు అయితే జరుగుతున్నాయి. ఈ దసరా మహోత్సవంలో అమ్మవారి అలంకరణలు మనము తెలుసుకుందాం. ఇందులో ఒకటవ రోజు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి. ఈ ఒకటవ రోజు మనకు అమ్మవారు లేత గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. అలాగే ఇష్టమైన నైవేద్యాలు బెల్లపు పరమాన్నం, పువ్వులు, ఎర్రటి మందారాలు, గులాబీలు, తుమ్మి పూలతోటి మనకు పూజ అయితే చేస్తారు. మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యై నమో నమః లేదా ఓం ఐం క్లీం స్వాహ అని మనం అమ్మవారిని అయితే పూజిస్తాము. అలాగే రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణ అయితే చూద్దాం. అమ్మవారికి ఇష్టమైన రంగు ఆరెంజ్ లేదంటే కనకాంబరం కలర్లో మనకు దర్శనమిస్తారు. నైవేద్యాలు పులిహోర, అల్లం గారెలు, పువ్వులు, తామర పువ్వులు, కలవ పూలతో మనకు అమ్మవారికి పూజ చేస్తారు. మంత్రం గాయత్రి మంత్రం ఓం భూర్భువత్సవ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని గాయత్రి మంత్రం. అలాగే ఓం నమో గాయత్రి మాతే అని చదువుకోవాలండి. లేదంటే మీకు ఇంకా టైం ఉంటే కనుక గాయత్రి కవచం కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ మూడవ రోజు వచ్చేసి శ్రీ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి అంటే మనకి ఆహారంకి సంబంధించిన అమ్మవారు. శ్రీ అన్నపూర్ణాదేవికి మూడవ రోజు గంధపు రంగు చీరలో అయితే మనకు దర్శనమిస్తారు. నైవేద్యాలు వచ్చేసి దద్దోజనం, కొబ్బరన్నం, అప్పాలు, నేతి అన్నం. ఎక్కువగా మనకు అన్నానికి సంబంధించిన నైవేద్యాలు అయితే సమర్పిస్తారు. అలాగే పొగడ, మల్లెపూలతోటి మనకు అమ్మవారిని అయితే పూజిస్తారండి. అమ్మవారిని పూజించడానికి మంత్రం వచ్చేసి హ్రీం శ్రీం క్షీం ఓం నమో భగవత్యన్నపూర్ణేశి మమాభిలాషిత మహిదేవన్యం స్వాహ. అలాగే అన్నపూర్ణ అష్టోత్తరం. మీకు ఇంకా కుదిరితే కనుక శ్రీ అన్నపూర్ణ అష్టకం చదివితే చాలా మంచిదండి. నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి. మనకు ప్రతిసారి దసరాకి 10 అవతారాలలో అమ్మవారు దర్శనమిస్తారు. కానీ ఈసారి శ్రీ కాత్యాయని దేవి అవతారంలో కూడా మనకు అమ్మవారు అయితే దర్శనమిస్తారండి. ఇలా మనకు 10 సంవత్సరాలకు ఒకసారి అయితే ఇలా జరుగుతుంది. శ్రీ కాత్యాయని దేవి అమ్మవారైతే ఎరుపు లేదా పసుపు రంగు చీరలో అయితే దర్శనమిస్తారు. నైవేద్యాలు అప్పాలు, బూరెలు, రవ్వ కేసరి. మనము అమ్మవారికి ఎర్ర పువ్వులు లేదంటే జాజి, మల్లె పువ్వులతోటైతే మనం పూజ చేయాలి. మంత్రము ఓం కాత్యాయని దేవి అయి నమః అని అయితే మనము అమ్మవారిని పూజించాలి. ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి మనకు ధనానికి సంబంధించిన అమ్మవారండి.
అమ్మవారికి ఇష్టమైన రంగు గులాబీ రంగు చీర. అలాగే నైవేద్యాలు క్షీరాన్నం, పూర్ణాలు, రవ్వ కేసరి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మనకు తామర పువ్వులు దర్శనమిస్తారు కదా. తామర పువ్వులు, తెల్ల కలువ పువ్వులు, గులాబీ పువ్వులతోటి మనం అమ్మవారిని అయితే పూజిస్తే చాలా మంచిదండి. మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ అని 108 సార్లు, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే వరవరద సర్వజనయే వసమానయ స్వాహ 108 సార్లు. అలాగే లక్ష్మీ స్తోత్రములు, లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా కనుక మీకు వీలుంటే శ్రీ మహాలక్ష్యష్టకము 11 సార్లు కనుక మనం పఠిస్తే చాలా మంచిదండి. అలాగే ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారైతే మనకు దర్శనమిస్తారండి. అమ్మవారికి ఇష్టమైన రంగు బంగారు రంగు చీర. నైవేద్యాలు వచ్చేసి చక్కెర పొంగలి, పరమాన్నం, ఎర్రని కలువ పువ్వులు, ఎర్రని గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజిస్తారు. మంత్రం ఓం హ్రీం శ్రీం క్షీం శ్రీ లలితా దేవ్యై నమః అని 108 సార్లు, లేదంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అని 108 సార్లు అయితే పూజించాలండి. మీకు కనుక సమయం ఉంటే లలితా సహస్రనామావళి చదువుకుంటే చాలా మంచిది. అలాగే శ్రీ లలిత మూల మంత్ర కవచం చదువుకుంటే చాలా మంచిదండి. అలాగే ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి అలంకరణ అయితే ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన రంగు పసుపు రంగు చీరలో మనకు దర్శనమిస్తారు. నైవేద్యాలు పులిహోర, కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. పసుపు రంగు పూలతోటైతే మనకు అమ్మవారికి అయితే పూజిస్తారండి. ముఖ్యంగా బంతి పువ్వులు ఎల్లో కలర్లో ఉంటాయి కదా, వాటితోటైతే పూజిస్తారు. మంత్రం ఓం హ్రీం శ్రీం క్షీం మహాచండికాయై నమః, మంగళ చండికా స్తోత్రం, చండికా అష్టోత్తరం. ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీదేవి. సరస్వతీదేవి మనకు చదువుకు సంబంధించిన అమ్మవారండి. అమ్మవారికి తెలుపు రంగు చీరలో దర్శనమిస్తారు. దద్దోజనం, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ సరస్వతీదేవిని తెల్లని పువ్వులు, మారేడు దళాలతోటైతే పూజిస్తారండి. మంత్రం ఓం ఐం సరస్వతీ నమః, ఓం సరస్వతీ దేవ్యై నమః, ఓం వాగ్దేవి నమః, ఓం జ్ఞానప్రదాయిని నమః, ఓం శారదాయై నమః అని పఠించాలండి. సరస్వతీదేవి అష్టోత్తరం పఠిస్తే పిల్లలకి చాలా మంచిది. తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. తొమ్మిదవ రోజు దుర్గాదేవి ఎరుపు రంగు చీరలో అయితే మనకు దర్శనమిస్తారండి. పులగం, కదంబంతో నైవేద్యాలు అయితే సమర్పిస్తారు. ఎర్రని మందారం పువ్వులతోటైతే పూజిస్తారు. మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః అని 108 సార్లు, దుర్గా సూక్తము, దుర్గా లలిత అష్టోత్తరము మనమైతే అమ్మవారికి పఠిస్తూ పూజ అయితే చేసుకోవాలి.
10వ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణలో అమ్మవారైతే మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి నెమలి ఆకుపచ్చ లేదంటే రుద్రాక్ష రంగు చీరలో అయితే మనకు అమ్మవారైతే కనిపించబోతున్నారు. పులిహోర, వడపప్పు, గారెలు, పానకం, పాకం గారెలు నైవేద్యాలుగా సమర్పిస్తారు. నల్లని కలువ పువ్వులు, శంఖం పువ్వులతోటి మనకు మహిషాసుర మర్దినీదేవి అమ్మవారిని అయితే పూజిస్తారు. మంత్రం మహిషాసుర మర్దిని స్తోత్రంతో మనకు అమ్మవారిని అయితే పూజిస్తారండి. అలాగే ఆఖరి రోజు అయిన 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారైతే మనకు దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు మనం దసరా అయితే జరుపుకుంటాము. ఈరోజైతే అమ్మవారు మనకు ఆకుపచ్చ చీరలో కనిపించబోతున్నారు. శాకాన్నం, లడ్డు నైవేద్యాలుగా సమర్పిస్తారు. ఎర్రని పువ్వులు, సుగంధభరితమైన పువ్వులతోటైతే అమ్మవారికి అలంకరణ చేస్తారండి. ఈ పువ్వులతోటి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః, ఓం దారిద్ర్య నాశిన్యై నమః, ఓం ధన ధాన్య కార్య నమః అని శ్రీ రాజరాజేశ్వరి అష్టకం 11 సార్లు అయితే చదువుకుంటే మనకైతే చాలా మంచిగా ఉంటుందండి. ఈ మంత్రాలతోటైతే అమ్మవారిని పూజిస్తారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి మహానైవేద్యం అయితే సమర్పిస్తారు. అంటే మనం ముందు రోజులు ఏవైతే చేసామో అవన్నీ కూడా ఈ రోజైతే అమ్మవారికి సమర్పిస్తారు. అంటే దసరా రోజు. వీటిల్లో నేను ఇక్కడ ఇచ్చిన లిస్ట్లో మొత్తం అన్నీ కూడా ఇలా అయితే అమ్మవారికి సమర్పిస్తారండి. ఎవరి శక్తి కొలది వాళ్ళైతే నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. ఈ 10 రోజులు పెట్టే నైవేద్యాలు అన్నీ కూడా ఇలా 11 రోజు అయితే చేస్తారు. ఈ విధంగా అయితే 11 రోజులు కూడా 11 అలంకరణలలో అమ్మవారైతే మనకు దర్శనం ఇవ్వబోతున్నారండి. ఇలా మనకు 10 సంవత్సరాల తర్వాత మాత్రమే ఈ విధంగా 11 అలంకరణలో కనిపించబోతున్నారు. నేను ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు కూడా షేర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.